Breaking news రావడం జరిగింది. ఐదు రోజుల పాటు ఐదు రోజుల పాటు తెలంగాణ ప్రజలకు హెచ్చరిక విడుదల. ఐదు రోజుల పాటు తెలంగాణ హైదరాబాద్తో సహా తెలంగాణను ముంచెత్తనున్న భారీ వర్షాలు. సో ఇప్పుడే వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, రాగల ఐదు రోజులు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. భారీగా రాష్ట్రంలో ఐదు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇవాళ కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడతాయన్నమాట. అయితే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలో అక్కడక్కడ గంటలకు నుంచి అంటే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తాయి. అయితే ఉరుములు మెరుపుతో కూడిన భారీ వర్షం కూడా పడుతుంది. నిన్న దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసర అక్కడ విదర్భ ప్రాంతంలో కూడా కేంద్రీకృతమైన అల్పపీడనం ఈ రోజు అయితే వర్షాలు పడడానికి అవకాశం ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, అల్పపీడనం ఈ నెల పంతొమ్మిదిన పశ్చిమ మధ్య దాని పరిసర వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. సో పద్దెనిమిదో తారీఖున అతి భయంకరమైన అల్పపీడనం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో భారీ వర్షాలు అయితే వస్తున్నాయి. తెలంగాణ అంతటా ఐదు రోజుల పాటు అతి భయంకరమైన వర్షాలు అయితే వస్తాయన్నమాట. ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలని ప్రభుత్వం విడుదల చేసింది. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.